డ్రెస్ చాలా బాగుంది కదా. అమ్మ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతుంటారు. ఈ డ్రెస్ నా బిడ్డ పేజ్ అంజితా ఫ్యాషన్ వరల్డ్లో ఉన్నాయి. ఇదే కాదు, దీనిలాగానే నైన్టీన్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే రీజనబుల్ ఉంటుంది. మెటీరియల్ అయితే చాలా కాస్ట్లీగా, చాలా బాగా, చాలా బాగున్నాయి. డ్రెస్సులు అన్నీ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. మీకు డీటెయిలింగ్గా మీరు చూడాలి అంటే నా బిడ్డ ఛానల్ మీకు తెలుసు కదా, అంజితాస్ వరల్డ్ వెళ్ళి చూడండి. లాంగ్ వీడియో పెట్టింది, ఫుల్ డీటెయిలింగ్గా పెట్టింది. మీకు ఒకవేళ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టేసేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. మా స్పెషల్ చూసారా, ఇగో చికెన్ కాలీఫ్లవర్ కాంబినేషన్. చాలా రోజులైంది కానీ ఇది కాలీఫ్లవర్ తినక. టేస్ట్ అయితే మస్తుందండి.
ప్రజెంట్ చేయలేదా?
ఎప్పుడైనా సరే రైస్ తక్కువ, ఇట్లా కర్రీస్ ఎక్కువ తింటే ఏం లావు అవ్వం. మీరు ఎంత తిన్నా లావు అవ్వరు అంటుంటారు. నేను ఎంత పెట్టుకునే తినేస్తుంటా. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఒళ్ళు తత్వం కూడా ఉంటుంది పాపం, కొంచెం తినంగా లావు అయిపోతుంటారు. ఎక్కువ కర్రీస్ తిన్నాం అనుకోండి, వెజ్ ఇది నాన్ వెజ్ అయినా సరే మనం డైట్ తీసుకుంటే చికెన్ తినమంటారు ఎక్కువ, రైస్ తగ్గించేసామంటారు. ఒక వంతు రైసు, మూడొంతులు కర్రీస్ తిని చూడండి ఒక నెల రోజులు. చికెన్ మటన్ మూడు వంతులు తినలేమంటే ఆకుకూరలు, వెజిటేరియన్ కూరగాయలు తినొచ్చు కదా. Super taste.